From their original planned sites by a state high powered committee without conducting geotechnical investigations. దీనిలో ఏంది? దీనిలో ఎందుకు లొకేషన్ ఎందుకు మార్చేసిండ్రు without following due course, proper procedure? దీనికి కారణం ఏంది? దీనికి ఎవరు అనుమతి ఇచ్చిండ్రు? లొకేషన్లు మారినప్పుడు డిజైన్లు మారుతాయి, సాయిల్ పరిస్థితి మారుతుంది, సాయిల్ పరిస్థితి మారినప్పుడు డిజైన్లు మారుతాయి, ఫౌండేషన్ డిజైన్లు మారుతాయి, కాస్ట్ వేరియేషన్ వస్తుంది. ఇవన్నీ తెలియవా? దీనిలో ఉన్న మర్మం ఏంది? మరి మీ టెండరింగ్ సిస్టమ్ ఏ లొకేషన్ బట్టి టెండరింగ్ సిస్టమ్ పిలిచిండ్రు, టెండర్ సబ్మిట్ చేసిండ్రు? ఏ డిజైన్ బట్టి L1 వచ్చింది, ఎవరికి L2 వచ్చింది? Poor design decisions by state government. In detailed project report, sheet pile cut-offs were proposed. However, during execution, the state's chief engineer approved secant pile cutoffs. Secant pile cutoffs are overlapping concrete columns underground that create a wall of block to block water and support structures like barrages without sufficient technical or economic justification. వీళ్ళు ఫౌండేషన్ డిజైన్, పైలింగ్ డిజైన్ మార్చారు. And no supporting documents were provided when asked by the committee. నువ్వు ఫౌండేషనే మార్చేసినావు, లొకేషన్ మార్చేసినావు, ఫౌండేషన్ మార్చేసినావు, నీ టెండర్ ప్రక్రియనే తప్పు అవుతుంది. నువ్వు మళ్ళా ఇటు ఈ పేపర్లన్నీ నువ్వు కమిటీకి ఎందుకు ఇవ్వలేదు? Also severe lapses in foundation design and hydraulic structure design were found. బేసికల్గా నాకున్న మోటా మోటా అవగాహన బట్టి షీట్ పైల్ కట్ ఆఫ్స్ కింద రాక్ ఉంటే ఇది వాడతారు, రాక్ లేకుంటే సీకెంట్ పైల్ కట్ ఆఫ్స్ వాడతారు. మీ డిపిఆర్లా షీట్ పైల్ కట్ ఆఫ్స్ అంటే రాక్ ఉన్నది అని ఉంటేనే పైసలు లెక్క పెట్టి కడతారు రోడైనా, రాక్ లేకుంటే అవసరం లేదు. మరి రాకు ఉన్నదని షీట్ పైల్ కట్ ఆఫ్స్ మీరు డిజైన్లో పెట్టి టెండర్ సిస్టము దాన్ని బట్టి L1 decide అయితే మరి సీకెంట్కి ఎట్లా అప్రూవల్ ఇచ్చిండ్రు? లొకేషన్ మారడానికి మర్మం ఏంది? కాస్ట్ ఎంత మిగిలింది? Secant definitely sheet pile cut offs కంటే చాలా తక్కువ ధర. నేను ఇది వేస్తా టెండరు, నాకు L1 వస్తుంది, నేను తక్కువ వేస్తా, కానీ రేపు డిజైన్ మారుస్తా, లొకేషన్ మారుస్తా, మీరు ఒప్పుకోవాలి. తర్వాత అంటే ఇది కంప్లీట్ ముఖ్యమంత్రి కాడికెళ్ళి మీ చీఫ్ ఇంజనీర్లు, మీ సెక్రటరీలు, మీ ఐఏఎస్ ఆఫీసర్లు, మీ కాంట్రాక్టరు మొత్తం పై నుంచి కింది దాకా అందరు కుమ్ముక్కైతేనే ఇది జరుగుతుంది. నువ్వు షీట్ పైల్ నుంచి సీకెంట్ పైల్కి పోయినప్పుడు నువ్వు L2 తోటి కన్సల్ట్ చేసినవా? అలా పేపర్లు వేయలేదంటుండు. ఇది ఎన్డిఎస్ఏ, మా పేపర్లు అడిగితే పేపర్లు వేయలేదంటారు. ఇప్పుడు అతిపెద్ద ప్రమాదం ఏంటంటే L2 documents పాత డేట్లు మారుస్తారు వీళ్ళు. అందుకనే కొందరు జయేష్ రంజన్ లాంటి ఆఫీసర్లు కంటిన్యూ అవుతారు పెద్ద పెద్ద పొజిషన్లలో. డిపార్ట్మెంట్లు కూడా మారలేదు అనుకుంటాను. This is only one project brother. ఇందులో చాలా మర్మం ఉన్నది. లెటర్లో పైది కనబడుతున్నది, superficial. There has to be a thorough CBI enquiry into this. Kalvakuntla family is nothing less than terrorist, not nothing less dangerous than terrorist. And I have made a comment in the past, Revanth will be far more dangerous than KCR. And he is proving to be so. No third party quality audit. ఇంత పెద్ద ప్రాజెక్ట్ క్వాలిటీ ఆడిటింగ్ చేసుకోరండి. Telangana government via 2013 memo has discontinued third party quality checks under TPQ, third party quality control packages. దేనికోసం ఎందుకు చేసుకోలేదు అంటే ఎంత హెవీ కరప్షన్ ఉంటాయి అయితే ఇవన్నీ. మళ్ళీ మింగేది కూడా ఒకడే మింగాలి, థర్డ్ పార్టీ చేస్తే మళ్ళీ వానికి ఇవ్వాలి కదా, వాడిని మేనేజ్ చేయాలంటే. అంటే ఇలా మింగే దాంట్లో కూడా కక్కుర్తే మొత్తం. తెలంగాణ భాషలో ఏదో ఉంటుంది, అగడమల్ల ఏదో చేసిందట. ఇది అయిపోయినాక poor construction supervision and sequencing, violation of Dam Safety Act 2021, several operational norms under the Dam Safety Act were violated. No operation and maintenance manual was prepared even after commissioning. Failure to address early signs of damage. In 2019 itself, damage signs like CC block dislodgement and wearing coat damage appear in Sundilla and Nana. Instead of repairing properly, ad hoc measures were like polyurethane grouting were done, allowing the problems to worsen over the years.
బేసికల్గా కల్వకుంట్లోళ్ళు ఇల్లు కట్టుకున్నట్టు కట్టిరు ఇది. వాళ్ళ సొంత ఇల్లు కట్టుకున్నట్టు. సొంత ఇల్లు కూడా ఇంత రెక్లెస్గా కట్టరు వాళ్ళు. సొంత ఇల్లు చాలా జాగ్రత్తగా కట్టుకుంటారు వాళ్ళు. Third party, fourth party auditing అన్నీ ఉంటాయి వాళ్ళకి. ఈ మంది సొమ్ము కదా. Medigadda's block 7 sank because big holes developed underneath due to water erosion, weak construction of cut-off walls. అదే ఆ పైలింగ్ ఏదైతే మార్చినో డిజైన్, ఆ డిజైన్ మార్పిడి, మళ్ళీ దాంట్లో క్వాలిటీ లేదు. Annaram Sundilla 2 are vulnerable, అంటే అవి కూడా ఏమన్నా కుంగిపోవచ్చు, కూలిపోవచ్చు. ఈ మిగిలిందేంది ఇలా? ఏ ముఖం పెట్టుకొని కేసీఆర్ రేపు సభ పెడుతున్నాడు? ఏ ముఖం పెట్టుకొని తెలంగాణ ప్రజల ముందర మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? అదేదో ప్యాకేజీలు ఇచ్చారు టీవీ ఛానళ్ళకి, ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటుండు ktr, ఇమేజ్ బిల్డింగ్ చేసుకుంటుండు. ఇమేజ్ బిల్డింగ్ కాదురా హోలే, కెపాసిటీ బిల్డింగ్ చేసుకో. కెపాసిటీ బిల్డింగ్ చేసుకుంటే ఇమేజ్ బిల్డింగ్ ఆటోమేటిక్ అవుతుంది. ఎందరిని మోసం చేస్తారు, ఎందరిని దగా చేస్తారు, ఎందరు కోట్ల ప్రజల సొమ్ము మింగుతారు, మింగిండ్రు. ఏ ముఖం పెట్టుకొని రేపు సభ పెడుతున్నారు? మీ సభకి అయ్యే ఎన్ని పదుల కోట్ల ఖర్చు అవుతున్నది, ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఇళ్ళకెళ్ళి వచ్చిందే కదా. 1.5 లక్షల కోట్ల తెలంగాణ ప్రజల సొమ్ము మింగి దోసుకొని అందులోకెళ్ళి ఖర్చు పెట్టి తెలంగాణ ప్రజలను ఉద్దేశించి మేము ఆల్టర్నేట్ అని చెప్తారు. బేవకూఫ్, నీకు ఆల్టర్నేటే కాంగ్రెస్ వాడు, మళ్ళీ నువ్వు ఎట్లా ఆల్టర్నేట్ అవుతావు? కాంగ్రెస్ వాడు ఓడికి ఆల్టర్నేట్ వేసారు బ్రదర్? ఆల్టర్నేట్ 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 అని పెడుతున్నారు ఇంటర్వ్యూలల్లో, ఛానళ్ళు. దేనికి ఆల్టర్నేటివ్? ఈయనకి ఆల్టర్నేటివ్ ఈడు, గదముక్కోనికి ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ వాడు కదా. ఇవన్నీ చేసిండు కాబట్టి వీళ్ళని ఆల్టర్నేటివ్ ఎన్నుకున్నారు. మళ్ళీ వీళ్ళకి వాళ్ళు ఎట్లా ఆల్టర్నేట్ అవుతారు? What did committee recommend finally? Conclusion ఏంది? Completely reassess all 3 barrages through detailed ground and structure investigations, rebuild and strengthen foundations wherever needed, follow proper design principles with new hydraulic and structural studies, strict quality checks must be followed now, follow dam safety laws properly, long-term planning needed for safe operation. ఇవన్నీ చూస్తుంటే అది ఉత్తుత్తదే కనబడుతుంది నాకు, లొటపీసే కనబడుతున్నాయి మూడు. మళ్ళా ఇందులో టెక్నికల్ కమిటీ ఇది. ఇందులో ఎక్కడ కూడా కరప్షన్ మెన్షన్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళ ఇన్వెస్టిగేషన్ కమిటీ కాదు ఇది, టెక్నికల్ కమిటీ. దీంట్లో నాకున్న కొద్దో గొప్ప కామన్ సెన్స్ తోటి చెప్తున్న కంప్లీట్ టెండర్ సిస్టమే స్కామ్ ఇది. రైట్ ఫ్రమ్ స్క్రాచ్ ఈ ప్రాజెక్టు స్కామ్ కోసమే టేకప్ చేసిండ్రు. దోసుకుందామనే, దోసుకునేటోడు కూడా కనీసం ప్రాజెక్ట్ అన్న క్వాలిటీలో కట్టాలి కదా. అంటే కొట్టుకపోని మునిగిపోని డిజైనింగ్ కేసీఆరే ఇస్తాడు, ఆయననే చీఫ్ ఇంజనీర్. 80,000 పుస్తకాలు చదివిండు, నేను 80,000 చదవలే. ఆయన కొద్ది గొప్ప కామన్ సెన్స్ చేతుడు చెప్తున్నా, this is complete tender managed.